Hi friends, welcome back to Kuttyzone twenty twenty five. Kutti ఇండియాలో ఉన్నప్పుడు మేమందరం కలిసి స్వయంభుగా వెలిసిన శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. సో అక్కడి విశేషాలను మీతో షేర్ చేసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. సో మీరు కూడా రెడీ అయినా? ఈ టెంపుల్ చాలామందికి తెలుసుండదు, కానీ ఇక్కడ భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. బుధవారం ఇంకా శుక్రవారంలో అయితే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ టెంపుల్ మన తెలంగాణలో నల్గొండ డిస్టిక్ కోదాడ నుంచి పదిహేను పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీకు ఓన్ వెహికల్స్ ఉంటే ఓకే, కానీ లేనివారు కోదాడ నుంచి షేర్ ఆటోస్ కూడా ఉంటాయి. ఈ టెంపుల్ ప్రజెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ స్వామివారిని చూడడానికి చాలామంది సెలబ్రిటీస్ కూడా వచ్చారు. ఈ టెంపుల్ హిస్టరీలోకి వెళ్తే ఇక్కడ ఊర్లో పండు స్వామి అనే బాల విద్యార్థి కలలోకి వచ్చి ఊరి బయట ఉన్న చిన్న కొండపైన ఉన్న రెండు బండరాళ్ళ మధ్యలో కొలువై ఉన్నాను అని చెప్పారంట. అప్పుడు ఊరంతా కలిసి వచ్చి అక్కడ కొండ దగ్గర తవ్వి చూడగానే వాళ్ళకి గంధం వాసన వచ్చిందంట. అలానే లోపలికి తవ్వుకుంటూ వెళ్తే మెల్లగా లోపల పన్నెండు తలల నాగం పాము కనిపించిందంట. దాని కింద మూడు అవతారాలలో స్వామివారు కనిపించారట. అప్పటి నుండి చాలా పవర్ఫుల్. ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయని చాలామంది నమ్ముతుంటారు. బాల ఉగ్ర నరసింహస్వామి భక్తుల కొంగు బంగారమై yerravaramలో వెలిసి ఉన్నాడు. అందరం కలిసి బాల ఉగ్ర నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్దాం రండి. జై బాల ఉగ్ర నరసింహస్వామికి జై. అంతేకాదు, ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ఇక్కడ అన్నదానం ఏర్పాట్లు అనేది వీళ్ళు చేస్తున్నారు. ఆలయ ప్రాంగణంలోనే దర్శనం, yerravaram లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్నాక మనం కొంచెం పక్కకి వెళ్తే ఇక్కడ అన్నదానం ఏర్పాట్లు అనేది జరుగుతున్నాయి. ప్రతి నిత్యం వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదానం, అన్నం అనేది ప్రసాదంగా పెడుతుంటారు ఇక్కడ. అది నాకు చాలా బాగా అనిపించింది. చూడండి, మా కుట్టి కూడా తనంతట తానుగా బాల ఉగ్ర నరసింహస్వామిని దర్శించుకుంటారని కోరుకుంటున్నాను.
సో మీరు కూడా అందరూ అన్నప్రసాదాన్ని అడిగి మరీ వడ్డించుకుంటుంది.
జై ఉగ్ర నరసింహస్వామికి జై.
సో మీరు కూడా అందరు రెడీగా ఉన్నారా?
శుక్రవారం వెళ్ళి yerravaram లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని అక్కడ అన్నప్రసాదాన్ని స్వీకరించి మన కోరిన కోరికలు తీర్చమని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకుందాము.